ఈసారి.
ఏమైతుంది, ఎవరన్నా చూస్తుర్రా బతుకు తెరువుకు మస్తు చేస్తుంటాం అని చాలా మంది తప్పుల మీద తప్పులు చేస్తుంటారు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. చేసిన తప్పుకు ఎప్పుడో ఒకసారి శిక్ష అనుభవించాల్సిందే. వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా గాచారం గాడి తప్పితే ముప్పు తిప్పల పడి 3 షర్ల నీళ్ళు తాగాల్సిందే. ఇగో గిట్లనే ఏపీలో ఫ్యాన్ పార్టీ వాళ్ళ గాచారం ఇప్పుడు అస్సలు మంచిగా లేనట్టున్నది. చూడురు మీరే.
మందు సీసాల కేసుల ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేసేటాలకు ఏపీల రాజకీయం కుతకుత ఉడుకుతాంది. ఇప్పుడు సర్కారోళ్ళు కచ్చబట్టిండ్రు, అట్లా ఇట్లా అని ఫ్యాన్ పార్టీ వాళ్ళు గట్టిగానే గరమైతాండ్రు. ఇక ఎంపీ మిథున్ రెడ్డిని దవాఖానకు తోలుకపోయి అన్ని తీర్ల చెకింగ్లు చేపించిండ్రు. బీపీ షుగర్ అసొంటివి ఏం లేవట. అటెనక ఏసీబీ కోర్టు సార్ల ముంగట నిలబెట్టిండ్రు. ఎన్ని దినాలైతే అన్ని దినాలు పోలీసు వాళ్ళ కస్టడీకి ఇయ్యాలని కోరిండ్రు. చూస్తుంటే పంచాయతీ ఇప్పటంతలా తసిపోయేటట్టు లేదా అంటున్నారు చాలా మంది. మందు సీసాల కేసు ఫ్యాన్ పార్టీల పెద్ద పెద్దోళ్ళని ఎంటాడుతాందని అంటున్నారు. ఇగిదిట్లుంటే ఒక్క మిథున్ రెడ్డే కాదు, పంక పార్టీలు ఉన్న తతిమ లీడర్ల మీద కూడా కేసులు గట్టిగానే అవుతున్నాయి. రెంటపాల టూరుకు పోయినప్పుడు ఎట్టబడితట్ట చేసిండు, పోలీసు వాళ్ళ మీదనే రుబాబు చేసిండు అని మాజీ నీళ్ల మంత్రి అంబటి రాంబాబుకు సత్తెనపల్లి పోలీసు వాళ్ళు నోటీసులు ఇచ్చిండ్రు. సోమవారం నాడు విచారణకు రావాలని పిలిచిండ్రట. మరి ఆయన కథ ఏమవుతుందో అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. ఇంకో దిక్కు అరెస్టుల మీద ఫ్యాన్ పార్టీ లీడర్లంతా మస్తు కోపానికి వస్తుండ్రు. ఎసోంటి తప్పులు చేయకపోయినా అడ్డదాకుల కేసులన్నీ పెడతాండ్రు, కావాలని లోపటేస్తాండ్రు అన్నట్టు మాట్లాడుతున్నారు. కొడుకును అరెస్టు చేసిండ్రని మాజీ మంత్రి పెద్దిరెడ్డి సారు సర్కారోళ్ళ మీద బగ్గనే కోపానికి వచ్చిండు.
మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం అనేది ఆయన ఎంపీనా లేకపోతే 3 సార్లు ఎంపీ, మళ్ళా లోక్సభలో ఒక పార్టీకి నాయకత్వం వహిస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఒక పక్కన పెడితే నా కుమారుడుగా నేను చెప్తున్నాను, ఇది కేవలం మా మీద ఉన్న విద్వేషం. చంద్రబాబు నాయుడు చాలా తీవ్రమైన వ్యతిరేకతతో ఈ చర్యకు పాల్పడినాడు.
గిట్ల మందు సీసాల కేసు పార్టీల నడుమ మంచిగానే మంట పెడతాంది. అసలు లిక్కర్ స్కామే లేదు కాలేదు అంటున్నారు ఫ్యాన్ పార్టీ వాళ్ళు. అయ్యిందో కాలేదో సిట్ ఆఫీసర్లు చెప్తారు, కోర్టు సార్లు చెప్తారు అంటున్నారు సైకిల్ పార్టీ వాళ్ళు. పోత పోత ఇంకా పెద్ద పెద్దోళ్ళే అరెస్ట్ అవుతారని అంటున్నారు. మరి ఏమవుతుందో ఏమో చూడాలి.